పడి వెంట వచ్చిన వారిని చూసి, ఇజ్రాయెల్లో నేను ఎవరికైనా నేను ఇంత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయంగా మీతో చెప్తున్నాను. ఏ మాట యేసు ప్రభు కొన్ని అధ్యాయాల్లో అంటే స్వయంగా ఆయన మాట్లాడిన మాటలు, అంటే ప్రవక్త ద్వారా కాకుండా, యెషయా ప్రవక్త, సమూయేలు ప్రవక్త గారి ద్వారా కాకుండా ఆయనే స్వయంగా మాట్లాడిన మాటలు. నేను ఇంతవరకు ఇలాంటి మనిషిని చూడలేదు అంటారు. అంటే ఆయన ఎవరు? ఆయన ఎవరైనా ఆయన శతాధిపతి. నేను శతాధిపతినే. నాకింద 350 పోస్టులు, 300-400 ఆఫీసులు నాకే. నేను అందరికీ క్యాష్ సప్లై చేయాలి. ఎందుకంటే 24 కోట్ల రూపాయలు తీసి బ్యాంకులకి వెళ్ళి తీసి ప్రభుల వారు 2021 నుంచి పరకాల్లో 23, 24 వరకు నేను అక్కడ హెడ్ పోస్ట్ మాస్టర్గా విధులు నిర్వహించాను. ఎంత అంటే బ్యాంక్ నుంచి 24 కోట్ల డబ్బు తీయాలి, వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాలి. ఎవరు దొంగతనం చేసినా కానీ పోస్ట్ మాస్టర్కే పడుతుంది. అర్థం చేసినా ఎవరు దొంగతనం చేసినా అక్కడ పైసలు వాడుకున్నా కానీ హెడ్ పోస్ట్ మాస్టర్కి వాటా పడుతుంది. ఇంకా 1,00,000 రూపాయలు చేసినాక 50% నాకు పడుతుంది. ఎందుకు పడుతుంది? పనిష్మెంట్ అన్నాడు. నువ్వు సరిగా పని చేయలేదు కాబట్టి, వాళ్ళు చక్కగా చూడలేదు కాబట్టి నీ పనిష్మెంట్, నీకు ఇంత డబ్బులు కట్టాలి అని పడుతుంది. 3 సంవత్సరాలు 1,00,000 రూపాయలకి ఎన్ని సున్నాలు నన్ను, 1,00,000 రూపాయలకి ఎన్ని సున్నాలు నాకు తెలుసు తెలుసా అండి? ఫస్ట్ లక్ష రూపాయలు నాకు ఎక్కడ ఏం చెప్తుంది? 1,00,000 రూపాయలు ఎక్కడ చెప్తుంది? 1,00,000 రూపాయలకి ఎన్ని సున్నాలు తెలియదు నన్ను 24 కోట్లు, 24 కోట్లకి ఎన్ని సున్నాలు మీరు చెప్పండి, నాకు తెలియదు. 24 కోట్లకు సంతకం పెట్టింది దేవుడు నాకు. సంతకం పెట్టి చెక్కుల మీద 24 కోట్లకి చెక్కుల సంతకం పెట్టాలి. నాకు ఎందుకు పనికిరాదు నన్ను, ఏ మంచితనం నన్ను, నాకు రూపాయి లేని పరిస్థితుల్లో, ఇల్లు లేని పరిస్థితుల్లో, ఎంత బిల్డింగ్ అంటే పెద్ద బిల్డింగ్ కట్టుకున్నా వరంగల్ తెలుసా అన్నగెరికే నాకు ఏం రూపాయలు ఎక్కడి నుంచి వచ్చేది లేదు. యేసు నమ్ముకున్నా, ఫస్ట్ బిల్డింగ్ కట్టుకున్నా. నాకు తల్లిదండ్రుల నుంచి ఆస్తి లేదు, అత్తగారి నుంచి ఆస్తి లేదు, ఎక్కడి నుంచి ఆస్తి లేదు. ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. మా అమ్మాయి కూడా ఎంబీబీఎస్ డాక్టరు, పిఎస్ రేవూరులో పనిచేస్తుంది. అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఇంకో అబ్బాయి చదువుకుంటే. చెప్తున్నా ఎక్కడి నుంచి ఏం లేదు, ప్రభుని నమ్ముకున్నాం మేము. నేను ఇంకోటి మాది ఏంటంటే మేము ఎస్టీ అంటే ఎరుకల వాళ్ళు. ఎరుకలు ఎక్కువ ఉంటారండి, ఎరుకలు ఊరవతలు ఉంటారు. ఊరవతలు ఎందుకు ఉంటారు అంటే వాళ్ళు పంతులు కాబట్టి ఉంటారు. ఇంకో అర్థం కాదు, పంతులు ఉంటే వాళ్ళు ఎరుకలు ఊరు అవతల పెడతారు వాళ్ళు, ఎందుకంటే స్మెల్ వస్తుంది. అటువంటి నన్ను దేవుడు నడి ఊళ్ళో చేర్చేసి పెద్ద బిల్డింగ్ కట్టి ఏం లేని పరిస్థితిలో అటువంటి బిల్డింగ్లో మేము కిరాయి ఇచ్చుకుంటూ మేము పైన వండుకుంటూ దేవుడు అంతగా పోషిస్తున్నాడు. అందుని బట్టి దేవుణ్ణి నేను ఎప్పుడూ మర్చిపోయేవాడిని కాను. ప్రతి విషయంలో తన వాక్యాన్ని మదిలో పెట్టుకుంటా, ఆత్మలో పెట్టుకుంటాను. ప్రతి విషయంలో దేవునికి నేను ఎంతో రుణపడి ఉన్నాను. నేను ఫస్ట్ యేసు ప్రభు నమ్ముకోక ముందు నేను మణుగూరులో పనిచేసేవాడిని. అప్పుడు మా మిస్సెస్ అంతా వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ చర్చికి వెళ్ళేవాళ్ళు. నేను చర్చికి వెళ్ళకపోయాను. చర్చి అంటే నాకు కోపం. నాకేం కావాలంటే సాయంత్రం కానీ మందు కావాలి, మందు తాగాలి, పడుకోవాలి. దేవుడు లేడు, ఎవరు లేడు. చర్చి అంటేనే కోపం నాకు.
చర్చి ముచ్చటైతే గొప్పవాడు లొల్లి అయింది మా చార్టాల. మా భార్య ఏం చేసిందంటే సాయిబాబా మొక్కేది, ఆ సాయిబాబా పూజలు చేసేది. శుక్రవారం శుక్రవారం ప్రతి నెల ఆగస్టులో శుక్రవారం ఏదో పూజ వస్తుంది, దానికి బంగారం చేయించాలి, 4-5 కూరలు వండాలి, స్వీట్లు చేయాలి, ఊళ్ళో ఇంట్లో చేసి నలుగురిని పిలవాలి, లేడీస్ని పిలవాలి, వాళ్ళకి పెట్టాలి. ఎన్నో సమస్యలు, బయటికి మూత్రం అంటే స్నానం చేసి రావాలి ఇంట్లోకి. ఎన్నో పూజలు చేసి నేను తాగుడు, మా మిసెస్ పూజలు చేసుడు, ఇవన్నీ సమస్యలు బాగా మణుగూరులో 24 అవర్స్ తాగేవాడిని. నాకు కళ్ళు అంటే చాలా ఇష్టం. నాకు బస్సులు వెళ్తుంటే కూడా కళ్ళు తాళ్ళు కనపడితే అక్కడ తాగి వెళ్ళి బస్సు ఎక్కేవాడిని. గూడెపాడులో బస్సు ఎక్కినప్పుడు పరకాల నుంచి మల్లంపల్లి చచ్చినప్పుడు డ్రైవర్ అనేవాడు, సార్ ఇంటికి పోయినా తాగురా అంటాడు. ఇంకోటి నాకు వాసన వస్తుంది, నా భార్య తిడుతుందని ఒక గోలు వేసుకునేది. ఎక్కడ బస్ స్టాప్ అది ఒక టాబ్లెట్ చేసుకుని ఇంటికి పోయేది. ఇక స్నానం చేసినంటే వాసన రాకపోయేది. ఎన్నో సమస్యల నుంచి, ఎన్నో ఇబ్బందుల నుంచి, ఎంతో మోసకరమైన మనిషిని నేను. మంచివాడిని కాదు, ఇష్టానుసారంగా తిరిగేవాడిని. వ్యభిచారం, దొంగతనం, తాగుబోతు, అన్ని సమస్యలు. ఈ సార్ ఎప్పుడు పోతున్నావు మల్లంపిల్ల మొత్తుకునేవారు, అబ్బా ఈ సార్ తాగుబోతులు ఎప్పుడు పోతున్నా అని అందరూ నన్ను తిట్టిపోయేవాళ్ళు. నేను బాగా పొద్దున మార్నింగ్ అవర్స్లోనే ఆఫీస్ చేస్తూనే వెళ్ళి బ్రాండ్ షాప్ పోయి తాగొచ్చేవాడిని. నా తాగుడు చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే ఏమన్నా తాగుడికి ఎంతైనా ఖర్చు పెడతాను. అట్లా ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి బాగా తర్వాత నేనేం చేసిన అంటే, నాకు ఈ బైబుల్ తెలియదు, ఏం తెలియదు. అన్న వాళ్ళు వచ్చారు బాప్తీసం ఇస్తాను, అయ్యా అన్న బాప్తీసం ఎందుకు తీసుకున్నా అంటే తాగుడులో బంద్ అయితే బాప్తీసం తీసుకున్నా, అంతే తప్ప మారు మనసే పొందలేదు. ఒక మాట చెప్పాను, మారు మనసు పొందలేదు. మారు మనసు అంటే ఏంటంటే, నేను కంప్లీట్గా మొగిలైన వ్యక్తి చచ్చిపోవాలి, మొగిలైన వ్యక్తి చచ్చిపోయి మొగిలేగా మార్చబడాలి, అప్పుడే మారు మనసు పొందాడు. అన్ని స్వభావాలు మన దగ్గర పెట్టుకొని మారు మనసు ఎట్లా ఎమనాడ పోయి నేను ఇంటికి పెంచుకోను, నాకు కళ్ళు కనపడదు. రేసి ఇక్కడ ఎమనాడ మొక్కుకున్నాను, ఇంటికి వెళ్ళి తీసుకుంటే అక్కడ నాకు కళ్ళు కనపడాలి. ఎమనాడ పోయి ఆ ఇంటికి తీసుకొని గుడి మీద వేసిన ఇంకా మంచిగా కనపడతాయి కళ్ళని. గుడి మీద వేసినా కళ్ళు కనపడలే, గుడి పక్క వేసినా కళ్ళు కనపడలే. మళ్ళీ హాస్పిటల్కి వచ్చి ఆ ట్రీట్మెంట్ తీసుకున్నాక నాకు వేసి ఇక్కడ ఉండేది, చికెన్ కానీ నలుగురు. అయితే మళ్ళీ నేను హాస్పిటల్కి పోయి టాబ్లెట్ చేసుకొని కళ్ళు మంచిగా కనపడింది. ఎన్నో పరిస్థితుల్లో అన్ని. ఇంకోటి చేసుకోవాలి ఎందుకు నమ్ముకున్నావు నువ్వు? నేను మంచి నాటకాలు చేసేదాన్ని. నాటకాలు వీధి భాగవతాలు ఉండేవి, సింధూరు నాటకాలు తెలుసా, సింధూరు డ్రామాలు చేస్తే నాటకాలు. నేను అన్న పాత్ర, వేటి పాత్ర, సీత పాత్ర, ద్రౌపది పాత్ర, రంభ పాత్ర, రంభ అన్ని పాత్రలు చేసేవాడిని. అయితే మా వాళ్ళు చాలా మంది అన్నారు, ఏమనంటే చేసుకోవాలి ఎందుకు నమ్ముకున్నావు నువ్వు, రామనేశ్వరం అంత నాటకాలు చేసేది అంటే నేను అన్నా, యేసు ప్రభువు వారు ఏ దేవుడు అండి? కన్యక గర్భమందు జన్మించిండు. ఎందుకు? ఏ పాపం ఎరగని వాడు, ఏ పాపం ఎరగని వాడు. గుర్తుపెట్టుకోండి మీరు. యేసు ప్రభు ఎందుకు నమ్ముకుని అడుగుతారు. కన్యక గర్భమందు జన్మించిన వాడు యేసు ప్రభు, ఏ పాపం తెలియదు. వస్తాను చెప్తాను నేను. అదే క్వశ్చన్కు ఆడికి వాళ్ళకి ఆన్సర్ ఇచ్చేసిన వాడు. వాళ్ళు ఏమీ మాట్లాడలేదు.
అందుకే ఇక్కడ ఏమంటారు చూడండి, మత్తయి సువార్త 8వ అధ్యాయంలో 8వ మాట్లాడతారు. ఏమనంటే చూడండి, నేను ఒకరిని పొమ్మంటే పోవును, ఒకరిని రమ్మంటే వచ్చును, నా దాసుని ఈ పని చేయమంటే చేయును అని ఉత్తరం ఇచ్చాను. యేసు ఈ మాటలు విని ఆశ్చర్యపడి వెంట వచ్చు వారిని చూసి, ఇజ్రాయేల్లో నేను ఎవరికైనా నేను ఇంత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్తున్నాను, నిశ్చయముగా మీతో చెప్తున్నాను. ఇంతటి విశ్వాసం ఉన్నట్టు ప్రభువా, నేను వచ్చుటకు నీ దగ్గరికి వచ్చినకు నేను రాలేను, నాలో పాపం దాగి ఉంది, నేను రాలేను, మీరు మాట మాత్రం సెలవిస్తే చాలు, నా దాసుడు బాగుపడునని అంత చక్కగా మాట్లాడుతున్నాడు. అందుకే దేవుడు ఏమని మాట్లాడతాడని కింద నేను ఇంతవరకు ఏమని మాట్లాడుతున్నాడు, యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చు వారిని చూసి ఇజ్రాయేల్లో నేను ఎవరికైనా నేను ఇంత విశ్వాసం ఉన్నట్టు చూడలేని నిశ్చయముగా మీతో చెప్తున్నాను. చాలా చక్కగా దేవుడు మాట్లాడిన వాడుగా ఉన్నాడు. నేను ఎన్నో సమస్యల్లో ఎదుర్కొని ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ప్రభు ఎంతో కాపాడుకుంటూ ఇప్పటికి 30 years service నాది పోస్టల్లో ఎన్నో సమస్యల నుండి ఇబ్బందుల నుండి కూడా దేవుడు కాపాడిన వాడుగా ఉన్నాడు. ఎన్నో సమస్యలు వచ్చినప్పుడు కూడా దేవుడు ప్రార్థన చేసుకునేది, మన డబ్బు వచ్చి ఏం వచ్చినప్పుడు కూడా లేచి ప్రార్థన చేసుకునేది. ఒకప్పుడు నాకు 2016లో పక్షవాతము వచ్చేసి చెయ్యి కాలు మీకు ఎవ్వరు లేరు. నైట్ 12 అయింది, మా అబ్బాయి అక్కడ పడుకున్నాడు, నాకు నోరు వస్తలేదు మాట్లాడడానికి, నోరు రావడానికి నోరు వస్తలేదు. ఇక మెల్ల మెల్ల మంచం దగ్గరికి వచ్చి నేను ఇట్లా మోకాళ్ళ ప్రార్థన చేసుకుంటున్నాను. అంతనే నోరు రావడానికి లేదు, మనసులో ప్రార్థన చేసుకుంటున్నా. ప్రభు అప్పటికే నన్ను కాపాడిన వాడు ఉన్నారు. నేను ప్రభు నమ్ముకున్నా, బాప్తిసం తీసుకున్నా, రక్షణ పొందినప్పటికీ కూడా నేను బెతేనకు వెళ్తున్నా, బెతేన ప్రార్థన మనకి వెళ్తున్నప్పటికీ కూడా నేను బల్ల దగ్గర పోతలేను. ఎందుకు పోతలేనంటే పాపం నాలో దాగి ఉంది కాబట్టి నేను బల్ల దగ్గరికి పోయినా భయం అవుతుంది. నేను వాస్తవానికి నేను బల్ల ముట్టుకోలే, ద్రాక్షరసం తీసుకున్నా భయమే. బల్ల తీసుకుంటాం మనం, ద్రాక్షరసం తీసుకుంటాం, కానీ మనం చేసే పాపం మనం స్టార్ట్ చేస్తూనే ఉంటాము. అందుకని నేను బల్ల దగ్గర పోవాలంటే భయం. అబ్రహం నాకు ఊరికే రమ్మని బల్ల దగ్గర ప్రార్థన చేయి, వాక్యం చెప్పనేది. ఏ నాకేం రాదన్నా నేను చెప్పను అనేది. అయితే ఒకరోజు మధ్యాహ్నము ఒకటి అవుతుంది, ఎవరు లేరు మా ఇంట్లో. ఫస్ట్ నేను పడుకున్నా, సింగిల్ కార్డు మంచం మీద పడుకుంటే ఒక దెబ్బ కొడితే మంచం దగ్గర కింద పడిపోయినా, ఎవరు లేరు. అరే ఏంది ఆశ్చర్యం అనిపించింది నాకు, ఎవరు లేరు, మనుషులు లేరు. అరే నేను కింద పడిపోయినా, కింద చూసుకుంటాను. నేను కింద చూసుకుంటా అంటే ఎన్నిసార్లు పాపం చేస్తాను, ఎన్నిసార్లు పాపం చేస్తాను, ఇట్లా ఏళ్ళు చూస్తాను.
వెంటనే కింద పడిపోయేవారికి ఒక గంట తర్వాత అబ్రహం వచ్చింది నాకే, అన్న అని వచ్చేవారికి అంటే ప్రజలు అన్నా ఏందన్నా ఎట్లున్నావు అంటే ఏం లేదన్నా పర్వాలేదు అన్నట్టు. నేను అన్న నువ్వు రేపు పులుకుర్తికి ఆ పరిచయానికి వెళ్ళాలి అన్న, మా ఊరే పులుకుర్తి అంటే. కానీ పరిచయం నా భయం అయింది, పరిచయం అన్న పరిచయం భయం అయింది, ఎట్లా పోవాలి, ఎట్లా వాక్యం చెప్పాలి, మళ్ళీ ఎట్లా పంచాలి అని ఎంతో వేదనతోని ఆ రాత్రి అంతా పగలంతా ప్రార్థన చేసుకున్నా. ప్రభు నన్ను క్షమిస్తే తప్ప నేను పులుకుర్తికి పోనే పోను అనుకున్నా. దేవుడు ఎంతగానో కృపగల దేవుడు, ఎంత పాపినైన దేవుడు, ఎంత దుర్మార్గమైన దేవుడు, క్షమించే దేవుడు. నేను ఏమన్నా చేసినా ప్రభు దగ్గర ఒప్పుకో, ప్రభువా నన్ను క్షమించు, నా తప్పు నన్ను తీసేయి ప్రభువా, ఇక్కడ నేను మారుమనసు పొందిన ప్రభువా నన్ను తీసేయి, ఇక్కడ నేను మారిపోయిన ప్రభువా నన్ను క్షమించు, క్షమించు, క్షమించాలి. ఎంతగానో ప్రాధేయపడిన వాడిగా ఉన్నా. ఇప్పటికైనా దేవుడు ఏంటంటే ఇప్పటికైనా నీ మనసులో ఉన్నాయని తీసేయి ప్రభువా, నన్ను క్షమించు, ఇప్పటికైనా నేను మారిపోతున్నాను అని దేవుని దగ్గర ప్రాధేయపడి దేవుని దగ్గర మనము ఒప్పుకునేవారిగా ఉండాలి. అయితే యోహాను సువార్తలో ఒక స్త్రీ దగ్గర మాట్లాడుతాం. యోహాను సువార్త 8వ అధ్యాయం, 8వ అధ్యాయం అది 8. యోహాను సువార్త 8వ అధ్యాయం తీయండి. యోహాను సువార్త 8వ అధ్యాయం.